ఈ 11 ఏళ్ళ జర్నీలో కొంచెం ఆలోచిస్తున్నాను.
సంపూర్ణేష్ గారు, this is Yashwant అండి, ఢిల్లీ కల్చర్ ఛానల్. సార్, Hrudaya Kaleyam అది మూవీ అప్పటికే టైటిల్ ఉండేది, సమ్ ప్రేమగా పిలిపించుకుంటారు, అంటే అభిమానులు కావచ్చు, ఇండస్ట్రీ వాళ్ళు కావచ్చు సార్. కానీ మీ పేరుని మార్చుకుని సంపూర్ణేష్ బాబు అని ఎందుకు పెట్టుకున్నారు? అంటే రిస్క్ అనిపించలేదా? ఫ్యాన్స్ నుంచి ఏమన్నా వస్తాయి అన్నట్లు?
ఇండస్ట్రీకి ఒక కొత్త బాబు కావాలనే పేరు పెట్టుకున్నాను. అంటే ఇప్పుడు that plan అది. అంటే ఏ పేరైనా కొత్తగా ఉండాలి, దానికి బాబు యాడ్ కావాలని. మీరు అన్నని అడిగితే కూడా ఒక మాట చెప్తాడు, సంపూర్ణ సూపర్ మార్కెట్ దగ్గర ఉండి ఆలోచించి పెట్టానంటాడు. కానీ అది ప్రాపర్గా పెట్టుకునేటువంటి పేరే అండి. అంటే ఎప్పుడు అలాంటి ప్రాబ్లం రాలేదు సార్. ఆ ప్రాబ్లం వస్తానే విషయం నాకు తెలియదు అప్పుడు, కానీ ప్రాబ్లం అయితే రాలే.
కానీ Hrudaya Kaleyam అనేది దాంట్లో స్టోరీ అనేది కనిపించదు, అంటే అన్ని బిట్ బిట్ సీన్స్ ఉంటాయి, అలాగే అవుట్ అండ్ అవుట్ స్పూఫ్ అది మొత్తం.
ఏ మంచి ప్రేమ కథ సార్.
అది ప్రేమ కాదు అంటే అది. సో లాజిక్ అనేది లేకుండానే సినిమా హిట్ కొట్టేశారు, ఎట్లా అనిపిస్తుంది?
అవును అవును సార్, నేను చెప్తున్నా కదా సార్, ఆ టైంలో మనకు తెలియదు చేసాము. కానీ ఇప్పుడు నా హృదయకాలం నేను చూసుకుంటే అంటే సారీ అలా అనిపిస్తుంది. ఏంటి నేను చాలాసార్లు చూసుకుంటాను ఆ సినిమా అనుకుంటాను.
ఆ స్ట్రగుల్ అనేది లేదన్నారు కదా, అంటే కింద నుంచి వచ్చానని చెప్పారు. దీనికన్నా ముందు మహాత్మా సినిమాతో వచ్చారు మీరు.
అవును,
సో మహాత్మా సినిమా 2009లో వచ్చింది. సో ఇది 5 ఏళ్ళు తర్వాత వచ్చింది, 2011 14లో వచ్చింది.
14లో రిలీజ్ అయింది.
సో ఈ ఇయర్ జర్నీలో చాలా స్ట్రగుల్స్ అయితే ఉండుంటాయి. మహాత్మా సినిమా జరిగినప్పుడు కూడా సంథింగ్ ఫుడ్ దగ్గర